జై భీమ్, జై సంవిధాన్. దీని ముఖ్య ఉద్దేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించడం, అదేవిధంగా ఈ దేశానికి ఒక రూపకల్పన చేయడం అనేది వారు చేసినటువంటి ఆలోచన విధానం. అదేవిధంగా మరి బాపు మహాత్మా గాంధీ గారు ఈ దేశం యొక్క ఉనికిని, అదేవిధంగా అహింస మార్గాన్ని మరి ప్రజలకు అందించినటువంటి తీరు విధానాన్ని మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆ ఆలోచనతో ఈరోజు జై భీమ్ జై బాపు అనే సంవిధాన్ అనే కార్యక్రమాన్ని మనమంతా కూడా గ్రామ స్థాయిలో మనం ఒక ప్రణాళికబద్ధంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలకు చేరవేసే విధంగా ఒక రూపకల్పన చేయడం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా మనం మండల శాఖ అధ్యక్షులు, అదేవిధంగా కోఆర్డినేటర్లు, యువజన అధ్యక్షులు, ఎన్ఎస్యు అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, అనుబంధ సంఘాల కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా మరి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం కలిసి కూడా ఒక రూపకల్పన చేసుకుని ఈ కార్యక్రమం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు అకాల వర్షాలకి బారిన రైతులు చాలా మంది నష్టం వాటిల్లింది. వారికి కూడా ఎకరానికి మరి ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తానని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. చాలా ఇది చాలా హర్షం వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. రైతులకి ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండేటటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు లక్షల రూపాయల లోపట రుణమాఫీ చేసినాం. సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా ఉన్నాం. కాబట్టి ఇంత అద్భుతమైన కార్యక్రమాల్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడతా ఉంది. దానిలో భాగంగా రైతులు ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఇది అన్ని అధికారులకు కూడా నేను ఆదేశించిన, ఎక్కడైతే రైతులకి పంట నష్టం జరిగిందో ఆ ప్రాంతానికి వెళ్లి మీరు సమీక్షించి ప్రక్షాళన చేసి ఎంత పష్టం పంట నష్టం మేరకు జరిగిందో చెప్పేసి నాకు రిపోర్ట్ చేయమని చెప్పడం జరిగింది.